హాయ్ అండి, welcome to my channel. Prawns గోంగూర ఎలా చేయాలో very easy and simple and tasty recipe ఒకసారి చూసేద్దామండి. ఫ్రాన్స్ని మంచిగా 3-4 టైమ్స్ కడిగి అవి తీసేస్తారు కదండి పైన, తర్వాత ఇట్లా ఉంటాయి కదా, వాటిని కొంచెం బాగా వాష్ చేయండి. వాష్ చేసినాక పసుపు వేసి కలిపేసి ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటిని కొంతసేపు ఉడకబెట్టండి. అవి మొత్తం చూడండి, పసుపు మొత్తం అంటేలా కలిపేసేయండి, ఎందుకంటే స్మెల్ వస్తాయి కదా. పసుపు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా బాగా ఉడికిపోవాలి, వాటర్ అంతా ఇంకిపోతాయి. దాంట్లో వాటర్ చాలా ఉంటాయి ఫ్రాన్స్లో. ఆ వాటర్ అంతా మనం వాటర్ వేయవసరం లేదండి, వాటర్కి అదే ఇంకిపోతుంది. సీ ఫుడ్ కదా, చాలా హెల్దీ ఫుడ్ ఫ్రాన్స్. గోంగూర కూడా చాలా మంచిది. ఇంకో చూడండి ఫ్రెష్ గోంగూర, ఇది కూడా గోంగూర తుంచి ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకోండి, తగినంత ఆయిల్ వేసుకుని తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 కట్ చేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్నాక ఇలా పక్కన ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఫ్రాన్స్, వాటిని ఇలా ఇంగోండి పాన్లో వేసేసి ఆనియన్ మగ్గిపోయినాక వేసేసి కలిపేసేయాలి. తర్వాత మనకి తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయండి. అది లింకు స్కిప్ అయినట్టుంది, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం గోంగూర యూస్ చేస్తున్నాం కదా, గోంగూరలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి, ఐరన్ ఉంటుంది. గోంగూర చాలా మంచిది హెల్త్కి. మీరు ఇలాగా మిక్స్ చేసి వండుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకటే కాకుండా విడివిడిగా ఇలా చేసుకుంటూ ఉంటే మనకి తినాలనిపిస్తుంది. ఇలా తగినంత కారం వేసుకోండి, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను, కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి కొద్దిగా వేసుకోండి చాలు. 2 స్పూన్స్, 1.5 స్పూన్ వేసుకోండి కొంచెం తక్కువ తినేవాళ్ళైతే. ఇలా బాగా మగ్గిపోయినాక దాంట్లో మనం పక్కన ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి గోంగూర, ఆ గోంగూరని ఫ్రాన్స్లో వేసేసి కలిపేసేయాలి, మిక్స్ చేసేయాలి. ఇదిగోండి ఏమీ లేదు, ఇంతే. ఇట్లా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కలిపేసేయాలి, మొత్తం కలిపి పెట్టేసేయాలి. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకని నా వంటలు మీకు నచ్చడం లేదా ఏంటి? ఎవరు చూడడం లేదు, లైక్ చేయడం లేదు, అసలు వీడియో మొత్తం చూడటం లేదు. వీడియో అంతా చూస్తేనే కదా ఎలా ఉందో మీకు తెలుస్తుంది. Please like and